అందరికీ గుడ్ మార్నింగ్, నమస్కారం. ఆదాబ్, JR Morning News కు స్వాగతం పలుకుతూ ప్రజలారా, మొత్తానికి మన తిండి మనం తిన్నా, మన కష్టం మనం తిన్నా, మన వెళ్ళే దారిలో మన ప్రాణం ఎక్కడ పోతుందో తెలియలేని పరిస్థితి ఉంది. పరిస్థితి ఈ రోజుల్లో తెలంగాణలో, అటు ఆంధ్రప్రదేశ్లో, తెలుగు రాష్ట్రాల్లో రోడ్డు మీదకి వాహనాల్లో ప్రయాణం చేయాలంటే ప్రజలు భయపడుకుంటున్నారు. సో బస్సులో ప్రయాణం చేస్తున్న, ప్రభుత్వ ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్నా కానీ ఎదుటి వాళ్ళు అతివేగంతో వచ్చి బస్సులను ఢీకొనడంతో ఘోర ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. మొన్ననేమో ఏపీలో చూసినాం, సుమారు పంతొమ్మిది మంది, అందులో తెలంగాణ వాసులు కూడా ఆరు మంది బస్సు దగ్ధమైంది. అందులో ఎంతోమంది పంతొమ్మిది మంది సుమారు ప్రాణాలు కోల్పోయారు. సో ఇదే ఘటన మొన్న ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఆలయంలో జరిగింది. తొక్కిసలాటలో తొమ్మిది మంది జరిపింది. నిన్న తెలంగాణలో పట్ట పగలు ఇతర ప్రయాణాలతో వెళ్తున్న ప్రజలు అందని లోకాలకు వెళ్ళారు. సుమారు పంతొమ్మిది మంది ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు, ఇలా కులం మతం తేడానే లేకుండా ప్రజలందరూ చాలామంది పంతొమ్మిది మంది నరకయాతన అనుభవించి చనిపోయారు. ఆ వార్తలు ఏమున్నాయి, మరి ఏ ఎలాంటి అంశాలు ఉన్నాయి, వాళ్ళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారికి చనిపోయిన కుటుంబాలకు ప్రభుత్వం ఏం ప్రకటించింది, అదేవిధంగా ఇతర వార్తలు ఏమున్నావో తెలుసుకుందాం. ముందుగా ఆంధ్రజ్యోతి సారీ.